దజ్జలు కట్టుకొని కింద లేకపోయినా రేపు తర్వాత నుంచి ఓకేనా ఇవాళ మళ్ళీ కిందకి పెట్టిన తర్వాత గజ్జలు తీసేసి పక్కేస్తుంది డాన్స్ ఇక్కడ ఓకేనా రైట్ లెగ్ తో ముందుకు రండి అందరు బియ్యం మొత్తం ఇంకొకసారి పక్క తీసేస్తారు మేడం మీరు బియ్యం తీసేసి ఆ కవర్లో వేసేసుకోండి

ना <tinyana>, పాదాభివందనం అలాగే ఈరోజు స్త్రీ పాఠశాల స్త్రీభాష పాఠశాలకు మరియు మా విద్యార్థులకు శుభదినం మా స్కూల్ తరఫున ఈ ఐదుగురు చిన్నారులకు ఈరోజు గజపూజ మహోత్సవం జరిపించడం బాగా ఆనందంగా ఉంది పిల్లలందరికీ నా శుభాశిష్యులు అలాగే వారి తల్లిదండ్రులకు కూడా అభినందన తెలుపుకుంటున్నాను అలాగే ఇట్టి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ శాస్త్రీయ నాట్యము దాని ప్రాముఖ్యత మన వేదాలు ఉపనిషత్తులు ఎంతో ఉంది మనము పిల్లలకు చదువుతో పాటు సంస్కారం ఇవ్వాలనుకుంటున్నాం ఆ సంస్కారము సాంప్రదాయము ప్రాచీన కళలతోనే వస్తాయని నేను బలంగా నమ్ముతున్నా ఎంతో కాలంగా చూస్తున్న మా పాఠశాలలో భగవద్గీత కానీ ఇలాంటి సాంస్కృతిక ఏది నా నేర్పాలని చాలా కాలంగా అనుకుంటున్నా మా అదృష్టవశాత్తు మునాల్ని డాన్స్ టీచర్ గారు మాకు ఒప్పుకోవడం జరిగింది తాను ఇరవై సంవత్సరాలుగా ఈ నాట్యంలో ఎంతో పరిపక్వత చెందిన గురువుగా ఒక మంచి పేరుతో సహా ఇంతకుముందే మలేషియా కూడా మలేషియాలో కూడా ప్రోగ్రామ్ ఇచ్చినారు ఈ సభాముఖంగా తనకు చెప్తున్నాను మా చిన్నారులను ఇలా ఆశీర్వదించి ఇటువంటి మంచి నాట్యం నేర్పి వాళ్ళ చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పి మా పిల్లలను కూడా దేశ విదేశాల్లో మంచి ఒక ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇటువంటి ప్రోగ్రామ్స్కు ఎంత సహాయ సహకారాలు అందిస్తున్న మా విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నాం స్త్రీ భాషతో మొదటి నుంచి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీ ప్రకారము ఇవాళ స్పిరిచువాలిటీ కానీ ఇవాళ మన ఒక కల్చర్ కానీ పాఠ్య పుస్తకాలు ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలనేది ప్రత్యక్షంగా మేము దాన్ని ఇంటిగ్రేట్ చేసి పిల్లలకు చెప్పించి ఇవాళ మన స్కూల్ నుంచి ఇంతమంది పిల్లల్ని యోగ్యులుగా తయారు చేసి వాళ్ళు భవిష్యత్తులో ట్వంటీ ఫస్ట్ సెంచరీని బీడ్ చేసే విధంగా తయారవుతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ వాళ్ళకు భగవంతుడు దీర్ఘాయురాలని కోరుతున్నారు భా శెట్టి మిరణాలిని ఇవాళ మంచి రోజు అని చెప్పాలి ఎందుకు అని అంటే గజపూజ నిర్వహించాము అది కామన్గా అందరు చేస్తూనే ఉంటారు ప్రతి ఒక్క నాట్య సంస్థ నుంచి వచ్చేదే కానీ మొట్టమొదటిసారి భాషిత హై స్కూల్ నుంచి స్కూల్లో ప్రత్యేకంగా ఎక్కడ చెప్పించినంత విధంగా నిజంగా నిజామాబాద్ డిస్టిక్లోనే ఏ స్కూల్లో కూడా శాస్త్రీయ నృత్యానికంటూ ఒక సపరేట్గా ఒక నృత్యాన్ని కేటాయించింది లేదు దాని కొరకు గురువుని కూడా కేటాయించింది లేదు మొట్టమొదటిసారి ఆర్మూర్లోని శ్రీపారత హై స్కూల్లో మాత్రమే శాస్త్రీయ నృత్యం ప్రత్యేకంగా చెప్పించడం జరుగుతుంది దాంట్లో భాగంగానే శ్రీపాధ హై స్కూల్ సంబంధి పిల్లలే ఇవాళ ఒక ఐదుగురు చిన్నారులను తీసుకొని గజపూజ నిర్వహించడం జరిగింది సో దీనికి ప్రోత్సహించిన తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు అంతేకాకుండా ఇలా ప్రత్యేకమైన విషయాల గురించి పిల్లలకు అన్నిట్లలో ఉత్సాహపరచాలి వాళ్ళు ఫ్యూచర్ అంటే చదువుతోనే ఖచ్చితంగా చదువుతోనే ఫ్యూచర్ ఉంటుందని కానీ అదే కాకుండా పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల మంచి అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి సార్ గారు మంచి ఆలోచనతోని ఎవ్వరికి రాని అంతటి అంటే గొప్ప ఆలోచనలు అందరికీ వస్తుంటాయని కానీ దాన్ని ఏమంటారు ఇంప్లిమెంటేషన్ చేసేది చాలా కొద్దిమంది దాంట్లో కేవలం కేవలమనే చెప్తాను సుందర్ సార్ మాత్రమే ప్రతి ఒక్క విషయంలో ఇట్లాంటి పిల్లలకు చిన్నారులకు చదువుతో కా చదువు ఒకటే కాకుండా ఇంకా ఎట్లాంటి విషయాలు చేస్తే వాళ్ళు ముందు ముందు వాళ్ళ లైఫ్ను అనేది సెటిల్ చేసుకోగలుగుతారని ప్రతి ఒక్కటి తల్లిదండ్రుల కంటే ముందు కూడా ఒక స్టెప్ ముందు అని చెప్పదు పద అడుగులు ముందు వేసి ఆలోచించి ప్రతి ఒక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని ముందుకు తీసుకురావడం దాంట్లో భాగంగానే నృత్యాన్ని చెప్పిస్తున్నారు ఈ సంవత్సరం నుంచి శాస్త్రీయ నృత్యాన్ని చెప్తున్నాము ఆంధ్రనాట్యం పేరే నృత్యాన్ని చెప్తున్నాము సో ఇంకా నా చాలామంది చిన్నారులు ఉన్నారు ముందు ముందు ఇట్లాంటి బ్యాచెస్తో ముందుకు వస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు చాలా కోఆపరేషన్ చేస్తూ ఉంటారు పిల్లలందరికీ మంచి దానిని చూపిస్తూ ఉన్నారు సార్ ఈ ఈ డాన్స్ని ఇక్కడే కాకుండా ఎట్లా ప్రిపేర్ చేస్తున్నారంటే సార్ మీ వీళ్ళు తర్వాత తర్వాత మేము మంచి ఆలోచనలో ఉన్నాము వీళ్ళతో ఎగ్జామ్స్ రాయించడం కానీ ఫ్యూచర్లో పిల్లలు చదువు కోసము బయట దేశాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దీనితోని కూడా స్థిరత్వం ఉంటుందని నిరూపించడానికే సార్ ఒక అడుగు ముందుకు వేశారు దానికి తోడుగా నేను కూడా నడుస్తానని తప్పకుండా మాటిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ సార్ వన్స్ అగైన్ డ్యాన్స్ గురువు రుణాలి గారు చాలా విషయాలు చెప్పారు అదన్నిటికీ వాస్తవంగా ఉంది అయితే ప్రత్యేకించి ఇక్కడ మాట్లాడేది ఏం లేదు కానీ విషయం ఏంటంటే సుందర బాసిత సుందర్ గారు ఏదైతే ఉందో వారు ప్రత్యేకించి ముందుకొచ్చి చొరవ తీసుకొని మరి ఈ శాస్త్రీయ నాట్యం అయినటువంటి ఆంధ్ర నాట్యం వాళ్ళ స్కూల్లో స్టార్ట్ చేయడము పిల్లలకు నేర్పించడం మొట్టమొదటిసారిగా వాళ్ళ స్కూల్ తరఫునే ఇది గజపూజ మహోత్సవం జరపడం అనేది విశేషము ఇక ముందు కూడా వాడు ఎన్నో కార్యక్రమాలు చేస్తారని నేను ఆశిస్తున్నా అదేవిధంగా రుణాలకు చక్కని అవకాశం ఉంది ఈమె కూడా వారితో సహకరించి అన్ని విధాలుగా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి మంచి పేరు సంపాదించాలని నేను చేసుకున్నాను చెప్తున్నాను ఇక్కడ నటరాజరామకృష్ణ గారు రూపొందించినటువంటి ఈ ఆంధ్రనాట్యమే చాలా గొప్పది ఈయన గొప్ప నాట్యాచారుడు ఇతని మించిన నాట్యాచారుడు ప్రపంచంలో ఎవరు లేదు ఈయన అరవై పుస్తకాలకు పైనగా డాన్స్ గురించి ఈ రాయడం ఈ పుస్తకాలు రాయడం అనేది ఆయననే చేశాడు ఇది మొత్తానికి ప్రపంచానికి చాటి చెప్పారు వారు ధన్యజీవులు సంతోషం